ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మీరు గత కొన్నాళ్ళుగా గమనించినట్టయితే ఓజీ క్లాన్స్ విషయంలో చాలా అంటే చాలా మార్పులు జరుగుతున్నాయి. అచ్చంగా వైల్డ్ కార్డ్స్ వాళ్ళని ఎలివేట్ చేయటం, వైల్డ్ కార్డ్స్ వాళ్ళు టాప్ ఫైవ్కి వెళ్ళరా, టాప్ ఫైవ్కి వెళ్ళరా, టాప్ ఫైవ్కి వెళ్ళరా అని పదే పదే చెప్పటం. మరొక వైపు ప్రేరణ చేసింది చిన్న తప్పైనా కూడా దాన్ని చాలా భూతద్దంలో చూడటం. ఒక రకంగా చెప్పాలి అంటే వైల్డ్ కార్డ్స్ ఓజీస్ని టార్గెట్ చేస్తున్నారన్న విషయం ప్రేరణకు అర్థమైంది. ప్రేరణని మొన్న చీజ్ దోశ వర్సెస్ మామూలు దోశ విషయంలో పృథ్వీ కూడా అర్థమైంది. ఎందుకంటే పృథ్వీ మైండ్ చాలా తొందరగా కనిపెట్టే గుణం ఉన్న వ్యక్తి. అయితే ఎలిమినేట్ అయిన సందర్భం ముందు ప్రేరణ పృథ్వీతో చాలా విషయాలు పంచుకుంది. వీటన్నిటినీ అంచనా వేసినట్టయితే ప్రేరణని ఏదో ఒక రకంగా బ్యాట్ చేయాలి. పుడింగి దగ్గర నుంచి అంచెలంచెలు అంటే ప్రేరణకి మంచి ఓట్ బ్యాంక్ ఉంది, చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. ఏ విషయమైనా సరే దాన్ని నాకెందుకులే అని వదిలేదు, సేఫ్ గేమ్ ఆడదు. ఓకే, సో ఆ రకంగా తనకి ఓట్ బ్యాంక్ పెరుగుతూనే ఉంది. నామినేషన్స్లో ఉండడం కానీ, నామినేషన్స్ రీజన్ కానీ, తనకి ఆడిన గేమ్ పరంగా కానీ. అయితే ఇక్కడ ఇప్పుడు ఏమైంది, స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత పృథ్వీ ప్రేరణకి ఏం చెప్పాడనేది ఇప్పుడు హైలైట్గా నిలిచింది. అదేంటంటే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతున్న సమయంలో ఇక పృథ్వీ ఒకటే మాట చెప్తాడు స్టేజ్ మీద, ప్రేరణ నువ్వు నీ విషయంలో చాలా జరుగుతుంది, నువ్వు నీ పక్కన వాళ్ళు నీ గురించి ఏమైనా చెప్తుంటే దయచేసి నువ్వు నెగిటివ్గా మాత్రం తీసుకోవద్దు, నువ్వు డల్ అవ్వద్దు, నువ్వు ఇంకా డబల్ శివంగిలాగా పులిలాగా ఆడపులిలాగా నువ్వు ఆడాలి. అంతేకాని నువ్వు కనుక డల్ అయిపోయి నా తప్పు ఉంది, నేను ఇలా అయిపోయాను, బ్యాడ్ అయిపోయాను అని మాత్రం నువ్వు అనుకుంటే నువ్వు తేజ చెప్పినట్టుగా ఇక్కడ ఉంటావు. నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఆడాలో అంతే స్ట్రాంగ్గా ఇంకా ఈ రెండు వారాలు ఆడాలి. I want to see you in top five, నువ్వు నిఖిల్ పక్క పక్కన ఉండాలి అని కూడా అన్నాడు అనమాట. అంటే టాప్ వన్ టాప్ టూ అన్నట్టుగా తను అనుకుంటున్నాడు పృథ్వీ. విష్ణుని మాత్రం తను ఏం అనలేదు, బట్ తన ఇష్టం గురించి చెప్పాడు. అంటే తన వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అదే చెప్పాడు. బట్ ప్రేరణ విషయంలో జరుగుతున్న విషయాన్ని మాత్రం పృథ్వీ గమనించాడు, చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే నిఖిల్ ఫేస్ చేసేస్తున్నాడు. నిఖిల్ అందరి బుక్స్లో మంచిగానే ఉంటున్నాడు, కానీ ఇక్కడ ప్రేరణ విషయంలోనే కొంత తేడా జరిగింది.